ఒంగోలు వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోరీలకు పాల్పడుతున్న నలుగురు అంతర్రాష్ట్ర దొంగలను అరెస్టు చేసినట్లు ఒంగోలు డీఎస్పీ నారాయణ స్వామిరెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఒంగోలు వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో నమోదైన మూడు చోరీల కేసులో నిందితులైన నలుగురిని అరెస్టు చేశామన్నారు. వారి వద్ద నుంచి రెండు లక్షల ఇరవై ఐదు వేల రూపాయల విలువ గల బంగారు ఆభరణాలను స్వాధీనం చేసుకున్నట్లు ఆయన తెలిపారు.
Thank you. Snacks. ముఖ్యంగా ఇటీవల కాలంలో మన వన్ టౌన్ పరిధిలో మార్కెట్ ఈ ప్రాంతంలో ఈ దొంగతనాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా మార్కెట్కి లేడీసు వాళ్ళంతా వంట గింట చేసుకొని మార్కెట్కు వచ్చి ఈ కట్టెల బ్యాగ్లో వాళ్ళ పర్స్ చేసుకొని వస్తారు. అది మార్కెట్ కొందామని ఈ దొంగ లేడీస్ రూపంలో వెనకల ఉండి ఫస్ట్ పర్స్ తీస్తారు, ఆ పర్స్ వెనకలకి ఇస్తారు. రద్దీగా ఉన్నప్పుడు లేకపోతే వాళ్ళే తోస్తారు కొంచెం జనాలు ఎక్కువ ఉన్నట్టుగా. ఆ రద్దీలో ఆ పర్సు బ్యాగ్ ఉందనుకోండి, మెల్లగా చేపెట్టి చేసి వెనకలో లిఫ్ట్ చేస్తుంటారు. దీని మీద మా సిఐ గారు, ఎస్ఐ వీళ్ళందరూ వర్కౌట్ చేస్తే మన చీరాలకు చెందినటువంటి ఇద్దరు లేడీసు, అట్లాగే గుంటూరు చెందిన లేడీస్, అంటే వీళ్ళు దీంట్లో ముగ్గురు సిస్టర్స్ వీళ్ళు వీళ్ళంతా ఒక బ్యాచ్గా తయారయ్యేసి దొంగతనాలు చేస్తున్నారు తెలిసింది. ఇప్పుడు ఈరోజు వాళ్ళ నలుగురిని అరెస్ట్ చేసి మూడు కేసుల్లో ప్రాపర్టీ రికవర్ చేయడం జరిగింది. దయచేసి సందర్భంగా ముఖ్యంగా లేడీస్ విజ్ఞప్తి, మీరు ఏదో లోకంలో ఫోన్లో మాట్లాడుకుంటూ ఆ కట్టెలుగా ఓపెన్గా ఉంటుంది. మన లోకంలో మనం ఉంటే దొంగల పని దొంగలు చేస్తున్నారు. కాబట్టి ఆ పర్సు దగ్గర దగ్గర జాగ్రత్త పెట్టుకోండి. లేకపోతే దాన్ని గట్టి బిగించన వేరే వాళ్ళు చేయబెట్టి తీసుకున్న లేకుండా మీకు ఏదో జిప్పు లేకపోతే అట్లాంటి బ్యాగ్లో వాడుకోవాలి. ఓపెన్గా పెడితే ఇది రామరాజ్యం కాదు, దొంగలు ఆడోళ్ళే దొంగలు అయిపోయినప్పుడు ఇబ్బందిగా జరుగుతుంది. పాపం వస్తువులు పోకుండా బాధపడుతున్నారు. జాగ్రత్త ఉండాలని కోరుకుంటున్నాను. అట్లా అనుమానం ఉన్నప్పుడు వెంటనే పోలీసులు చెప్పండి. వెంటనే డైల్ హండ్రెడ్కి ఉపయోగిస్తే కూడా మనం వెంటనే రియాక్ట్ అయ్యే అవకాశం ఉంది. ఈరోజు మూ మూడు కేసుల్లో అరెస్ట్ చేయడం జరిగింది. నలుగురు లేడీస్ను కోర్టులో హాజరు. Thank you. ఇది దీంట్లో పనిచేసినటువంటి సిఐ, ఎస్ఐ, ఏఎస్ఎస్ బేస్బాల్ టీంకి అభినందిస్తున్నాను. Thank you.